శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. రెండో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వారం కూడా కొంతమంది చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేస్తారు కొంచెం టైం పడుతుంది కాబట్టి. చేసుకున్న వాళ్ళందరికీ మంచిగా మీ ఇంట్లో కూడా చక్కగా శ్రావణ వరలక్ష్మి పూజ బాగా జరిగిందని అనుకుంటున్నాను. నేను ఇంకా ఎప్పుడు చేసుకుంటానని మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఈరోజైతే ఎప్పుడు అంటే ప్రతి శుక్రవారం మంచిగానే చేసుకుంటాం కదా మనం. శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు మాత్రం కలసం అది పెట్టుకుని మంచిగా చేసుకుంటాం కదా. నేను మామూలుగా ఈ రెండో వారం కూడా చక్కగా మంచిగా లాస్ట్ వీక్ ఎలా చేసుకున్నానో అలాగే పూజ అది చేసుకున్నాను. ఈరోజు ఈ వారం కూడా కొత్త చీర కట్టుకున్నాను. ఇది మీకు గుర్తే ఉంటుంది, అక్క నాకు పెట్టింది. నేను అక్కకి, అక్క నేను అని చెప్పి సేమ్ కలర్స్కి తీసుకున్నాం కదా. నాది పింక్ అండ్ మెరూన్, అక్కది green and light green, dark green. So ఈరోజు ఈ చీర కట్టుకున్నాను. ఏదైనా మనకి కొత్త చీరలు ఉన్నాయి అంటే శ్రావణ శుక్రవారాల్లో కట్టేసుకోవాలనిపిస్తుంది కదా, దాచి ఎప్పుడో కట్టుకోవడం ఎందుకులే అని చెప్పని నేనైతే ఉన్నంత వరకు, అంటే మొన్న పూజ ఇప్పుడు పెట్టారు కదా కొంతమంది ఇంట్లోనే ఇప్పుడు, సో అవన్నీ కట్టేద్దామని అనుకుంటున్నాను. ఈ వారం అయితే ఈ చీర కట్టుకున్నాను. చీర మాత్రం చాలా బాగుంది. అంటే ఇది నాకు రేర్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ లేదు, బట్ చీర మాత్రం కొంచెం హల్కాగా, అంటే ఏదైనా పడితే లాగేస్తుంది అనుకోకుండా. కాళ్ళకి పసుపు రాసుకుంటున్నప్పుడు కుచ్చిళ్ళ దగ్గర పసుపు అంటుకుంది. ఇప్పుడు దీన్ని ఎలా పోగొట్టాలా అని టెన్షన్, ఎందుకంటే లైట్ కలర్ కదా, ఇలాంటి లైట్ కలర్స్ ఏంటంటే మెయింటైన్ చేయడం కొంచెం కష్టం. బట్ కలర్ కాంబినేషన్ అది నచ్చి సింపుల్గా ఉందనిపించింది. దీనికి సేమ్ ఇదే ఉంటే ఒక బీడ్స్ మాల వేసుకున్నాను. ఇది నా శుక్రవారం కొత్త చీరతోటి. అనుకోకుండా ఇంకొక కొత్త చీర వచ్చింది. ఎక్కడ నుంచి తెప్పించుకున్నాను ఏంటనేది మీకు షేర్ చేస్తాను. ఈరోజు శుక్రవారం నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏ ముగ్గు పెట్టాను, ఇంటిని ఎలా అలంకరణ చేసుకున్నాను, ఈ వారం దేంతో కొత్తగా పూజ చేసుకున్నాను అన్నది మీకు చూస్తే వీడియోలో అర్థమవుతుంది. ఎందుకంటే శుక్రవారం వీడియో కోసం, ముగ్గు కోసం, పాట కోసం అన్నీ మీరు ఎదురు చూస్తారు కదా. అలాగే కొత్త చీర కూడా కోసం కూడా చూద్దరు కానీ ఏం తీసుకున్నాను అన్నది. సో ఇంక స్కిప్ చేయకుండా, ఇంకేం మాట్లాడుకోకుండా మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంతకీ నా చీర ఎలా ఉందని చెప్పండి. ఒకసారి లాంగ్లో కూడా మీకు చూపిస్తాను. ఇది సారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, చీర ఎలా ఉందని చెప్పకుండా చెప్పండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
చీరలు అంటే ఆడవాళ్ళకి చీరలు అనేది ఒక ఎమోషన్ అంతే. చీరలు, బంగారం అంటే జ్యువెలరీ సంథింగ్, అది బంగారమా పిచ్చిదా అనేది కాదు, ఒక ఎమోషన్ అంటే ఒక ఇష్టం అంతే. అది అందరికీ ఉంటుందా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది మనుషులను బట్టి ఉంటాయి, వాళ్ళ ఇష్టాలను బట్టి ఉంటాయి. కొంతమందికి మ్యాక్సిమం అయితే లేడీస్కి శ్రావణ మాసం అన్నా, చీరలన్నా, జ్యువెలరీ అన్నా, పూజలన్నా ఇలాంటివి కొంచెం ఇష్టంగా ఉంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కొనుక్కునే చీరలు మనకు చాలా ఇష్టంగా తీసుకున్నట్టు ఉంటాం. ఎవరైనా పెట్టిన చీరలు కూడా మనకి ఇంకొంచెం ఒక్కొక్కసారి అబ్బా ఈ చీర చాలా బాగుంది, ఎప్పుడెప్పుడు కట్టుకుందామని అనిపిస్తుంది. అలా అనిపించిన చీర ఈరోజుది.
మా అక్క నాకు పెట్టిన చీర చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్, కానీ దాన్ని జాగ్రత్తగా కట్టుకోవాల్సి వస్తుంది. ఇలా పూజలుగా పసుపులు రాసి అటు ఇటు తిరిగి హడావుడి హడావుడిగా ఉన్నప్పుడు కట్టుకుంటే కనుక ఖచ్చితంగా పాడైంది. ఆల్రెడీ కొంచెం అంటుకుని అంత పాడైంది, బాధగా అనిపించింది. జస్ట్ అలా అకేషన్ కట్టుకెళ్ళి మళ్ళీ మార్చుకునేలా ఉండాలి తప్ప దాంతోనే పనంతా చేసేసి ముగ్గులు పెట్టేసి గడపలకు పసుపులు, పూజలు, పువ్వులు, ప్రసాదాలు అన్నీ చేస్తే మాత్రం అబ్బా అనిపించింది. కట్టుకున్న రోజే అయ్యో చీర ఏంటి ఇలా పాడు చేశాను అని అనిపించింది. దాన్ని జాగ్రత్తగా మళ్ళీ మరకలన్నింటినీ మంచిగా రిమూవ్ చేయాలనిపించింది. పసుపు మరకలు కాబట్టి పోతాయని అనుకుంటున్నాను. ఇవంతా ఎందుకంటే నచ్చిన చీర మనకి అనిపిస్తే అదొక ఇష్టంగా అనిపిస్తుంది. ఈరోజు నేను వీడియోలో షేర్ చేస్తాను నాకు అదొక చీర, అది కూడా అంతే. రేట్ ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అని కాదు మనకి. ఒక్కొక్కసారి పట్టు చీర 8-9 వేలు పెద్దగా కొనుక్కున్నా అది మనకు నచ్చదబ్బా, ఎందుకు ఈ కలర్ కొనుక్కున్నాము, మార్చుకోకుండా ఉన్నామే అని. ఒక్కొక్కసారి 500, 600, 1000 రూపాయలైనా మనసుకి ఇష్టంగా అనిపిస్తుంది మనకి. ఇప్పుడు జ్యువెలరీ అయినా అంతే, బంగారం పెట్టుకుంటేనే అబ్బా అనిపించదు. ఒక చిన్న నల్లపూసల దండ చూసారు, అప్పుడు నేను మేకింగ్ చేసుకున్నాను చిన్న చిన్న నల్లపూసలవి. అది జస్ట్ కొంచెం తక్కువ అమౌంట్దే, అది వేసుకుంటే నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అవన్నీ మన ఆడవాళ్ళ ఎమోషన్ అంతే. అది మొన్న 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అమ్మ ఇచ్చిందని వేసుకున్నప్పుడు అది ఎంతమంది చూసారంటే చాలా బాగుందని అడిగారు నిజంగాను. అసలు నేను ఊరికే షేర్ చేశాను అది. అది గుప్పించుకున్నాను కదా, కొంతమంది దగ్గర నుంచి చూపించమన్నారని చెప్పని అప్పటికప్పుడు ఏదో షార్ట్ కింద షేర్ చేశాను. అది ఎంతమందికి నచ్చుతుందని అసలు అనుకోనే లేదు. అందులో ఒక్క గ్రామ్కి ఏదో ఒక 20 బీడ్స్ వచ్చి పగడాలు ముత్యాలు ఉంటే గుప్పించుకున్నానని చెప్పాను కదా. అంతే, అంటే ఒక్కొక్కటి చిన్నదైనా మన మనసుకు అది ఇష్టంగా అనిపిస్తుంది. శిరీష ఎంత చెప్పింది అనుకోవచ్చు మీరు, అంటే చెప్పాను కదా నాకు ఒక ఎమోషన్ అంతే అది. సో ఈరోజు చీర కూడా నాకు అంత బాగా నచ్చింది, అందుకని మీకు షేర్ చేద్దామని. ప్రతి శుక్రవారం ముగ్గు అవి పెట్టుకుని మంచిగా ఏదో చిన్నగైన రంగులు, ఎందుకంటే పండగ ఒక వాతావరణం అని అనుకుని పెట్టుకుంటాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా రాగి చెంబులు అలంకరణ చేసుకోవడం, ఇవన్నీ గడపలకి ముందు ముగ్గు పెట్టేసుకున్న తర్వాత వచ్చి మళ్ళీ లోపల గడపలకి అన్నీ అలంకరణ చేసుకోవడం. ఎందుకంటే గడప లక్ష్మీదేవి సమానం, ద్వారలక్ష్మి అంటాం కదా మనం. ఈ మిగతా శుక్రవారాలు చేసినా చేయకపోయినా ఈ శుక్రవారం 4 అయినా మనం కుదిరితే చేసుకోవడం, లేకపోతే శ్రావణ శుక్రవారం మీ ఓపిక. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి ఇంత సౌకర్యం ఉండదు. ఇప్పుడు హౌస్ వైఫ్ కాబట్టి నాకు ఒక అరగంట అటు ఇటు అయినా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకోవడానికి టైం ఉంటుంది. బట్ వర్కింగ్ వాళ్ళకి అంత సౌకర్యం ఉండదు. సో మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు చేసుకోండి తప్ప ఇలాగే చేసుకోవాలని చెప్పని ఇబ్బంది పడడం కన్నా ఉన్న దాంట్లో ప్రశాంతంగా చేసుకోవడం బెటరు. లేకపోతే ముందు రోజు కుదిరితే గురువారం అయినా చక్కగా చేసేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు మనకు తెలియకుండానే అమ్మో ప్రసాదాలు ఇన్ని వండాలా, మనం ఇంతసేపు పూజ చేసుకోవాలి, బొమ్మలు రెడీ చేసుకోవాలి, ఇవన్నీ చాలా కష్టంగా అనిపిస్తాయి ఎవరి సపోర్ట్ లేకపోతేను. బట్ మనం ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల, నేను ఎప్పుడూ చెప్తాను, కొంచెం ముందుగానే మనం ప్లాన్ చేసుకుంటే అన్నీ ప్రశాంతంగా చేసుకోవచ్చు. క్లీనింగ్లు కానీ, క్లీనింగ్లో కొంచెం ముందు నుంచి మొదలు పెట్టేస్తాం కదా, ఆ తర్వాత షాపింగ్, మనం ఏం కట్టుకోవాలి, అమ్మవారికి ఏం పెట్టాలి, రూపు కొనుక్కోవాలా, లేకపోతే ఏదైనా తాంబూలానికి ఏదైనా పంచిపెట్టడానికా, లేకపోతే ఏదైనా కొనుక్కోవాలనుకుంటే అవన్నీ ముందుగానే ప్లాన్ చేసేసుకుంటే మన దగ్గరికి వస్తే టెన్షన్గా ఉండదు. 2-3 రోజుల నుంచి పువ్వులు మిగతావి ఏమన్నా ఉంటే ప్లాన్ చేసుకోవడం, చీర కట్టాలనుకుంటే కట్టి రెడీగా పెట్టుకోవడం. ఎందుకంటే అన్నీ ముందు రోజు అవ్వవు కదా, తర్వాత ఆ రోజుకి మళ్ళీ కడుక్కోవడాలు, ముగ్గులు పెట్టుకోవడాలు అవన్నీ ఉంటాయి. ముందు రోజే ముగ్గులు, చీర కట్టడాలు, డెకరేషన్ సంబంధించిన అన్నీ ముందు రోజు చేసేసుకుంటే తర్వాత రోజు ఉదయాన్నే మనం లేచి ముందు ప్రసాదాలు వండుకుని తర్వాత పూజ సంబంధించిన రెడీ చేసేసుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలా అలా కొంచెం చేసుకుంటే బెటర్. మనం ఎన్ని అనుకున్నా కూడా ఆ రోజు వచ్చేసరికి తొక్కిడి తొక్కిడిగా హడావుడి హడావుడిగా అవుతూ ఉంటుంది. ఆబ్వియస్లీ అంతే. ఇప్పుడు కొంచెం టెన్షన్గా ఉంటాయి, ఎందుకంటే అమ్మో భయంగా అనిపిస్తున్నాయి మనకి ఏజ్ పెరిగే కొద్దీ. లేకపోతే ఏంటంటే ఇప్పుడు పూజలు అవి అనేసరికి అమ్మో ఇన్ని చెయ్యాలా ఇంతలానా అని అనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఎంత ఓపికగా చేసుకునేదాన్ని తినకుండా, ఇప్పుడైతే భయంగా అనిపిస్తుంది, అమ్మో అంతసేపు ఉండగలనా చేయగలనా అని చెప్పని. బట్ అమ్మవారే మనకి శక్తి ఇస్తుంది చేసుకోవడానికి. నేను అలాగే అనుకుంటున్నాను. ఈ శుక్రవారం కూడా పంచదీపారాధన అనేది చేసుకుని చక్కగా అంత పువ్వులతోటి వాటితోటి అలంకరణ చేసుకుని కామాక్షి దీపాన్ని పెట్టుకుని, ఈ శుక్రవారం కొత్తగా అంటే లాస్ట్ వీక్ అంటే మల్లెపూలతో అష్టోత్తరం చేసుకున్నాను కదా, ఈసారి ఏంటంటే బంగారు పూలతోటే అష్టోత్తరం చేసుకుంటున్నాను. ఏంటా బంగారు పూలని చూడొచ్చు. నేను ఇంతకుముందు ఎప్పుడో నాకు తెలిసి ఈ పూలతో చేసి చాలా సంవత్సరాలు కూడా అయిందేమో అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా షేర్ చేయలేదు నేను, ఎప్పుడో షేర్ చేసి ఉంటాను. మళ్ళీ ఆ తర్వాత ఎక్కువగా ఒరిజినల్ పూలతోటి చేసుకుంటేనే మంచిది కాబట్టి ఎప్పుడు ఉంటాయి అవి. ఈసారి ఏంటో 108కి ఒరిజినల్ కంటే మన లైవ్ పువ్వులు అంటాం కదా మనం, అంటే ఇప్పుడు మల్లెపూలు అవి అలాంటి పూలు దొరకలేదు నాకు, అందుకని బంగారు పూలతో పూజ చేసుకున్నాను అనమాట. ముందంతా దీపారాధన చేసుకుని, ఆచమనం చేసుకుని, సంకల్పం అది చెప్పుకొని, ప్రతిసారి సంకల్పం మనం చెప్పుకోవాలి, గోత్రనామాలు చెప్పుకొని పూజకి సిద్ధమయ్యి అప్పుడు చేసుకోవాలి. మామూలుగా నాకు పక్కనే క్యాలెండర్ ఉంటుంది కాబట్టి దాంట్లో చెప్పుకుని చేసుకుంటాను. ఏంటో దీపకాంతులను పచ్చటి తమలపాకుల్లోనూ జ్యోతి ఎంతో అందంగా ఉన్నట్టుగాను, అమ్మవారు ఎంతో కళగా ఉన్నట్టుగాను అలా అనిపించింది. పువ్వులన్నీ బయట నుంచి తెప్పించుకున్న కొన్ని ఉన్నాయి. ఇంట్లో మామూలుగా మందారాలు మాత్రం ఉంటాయి, అవన్నీ పూజకి సరిపోతాయి తప్ప మిగతా మనకి పూజకంటూ ఏమి ఉండదు. ఒకవేళ మన దగ్గర పూజకి ఏం లేకపోతే కుంకుమతో చేసుకోవచ్చు చక్కగాను, లేకపోతే ఏదైనా మనకి పువ్వులు ఉంటే చేసుకోవచ్చు, పసుపు కొమ్ములతో చేసుకోవచ్చు, చిట్టి గాజులతో చేసుకోవచ్చు, గవ్వలతో చేసుకోవచ్చు, రూపాయి కాయిన్లతో చేసుకోవచ్చు. ఇది లేదు అది లేదు, ఇవన్నీ అమ్మవారి లక్ష్మీ స్వరూపమే కాబట్టి మనం దేనితోటైనా కూడా చక్కగా 108 అష్టోత్తరంతో చేసుకోవచ్చు మనం. నేనైతే మామూలు వైభవలక్ష్మి పుస్తకంలో ఉన్నది చదువుకుంటూ ఈ బంగారు పూలతో చేసుకున్నాను. ఇవి వెండి మీద బంగారు కోటింగ్ ఉన్నవి.
ఓం ప్రకృత్యే నమః.
ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మయే నమః.
ఈ వారం అష్టోత్తరం నేను బంగారు పూలతో చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత తీసాను అనమాట. పువ్వులు ఎంత నిండుగా కళగా ఉన్నాయంటే ఎప్పటికైనా, అంటే ఇవి వెండి మీద కోటింగే, నేను ఎప్పుడో తీసుకున్న మధ్యలో ఎర్ర స్టోన్ కూడా వస్తుంది. పాత వెండి పూలు చిన్న చిన్నవి ఉంటే మార్చేసి ఇలాగ ధనధాన్యం కలిసిలో వచ్చి పెట్టిన డబ్బులతోటి తీసుకున్నాను కూడా మీకు షేర్ చేసినట్టు గుర్తు నాకు, ఎప్పుడో 2-3 ఏళ్ళ కిందటే. బాగుంటాయని చెప్పని. బట్ ఇప్పటివరకు అసలు షైన్ పోవడం కానీ పువ్వు వంగిపోవడం కానీ లేదు. కొంచెం పెద్ద సైజు బాగున్నాయి. ఈరోజు పరవాన్నం వండాను అమ్మవారికి. మామూలుగా శుక్రవారం అమ్మవారికి ఇష్టమైందంటే బెల్లం పరవాన్నం. నేను కొంచెం పరవాన్నం వండి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు చిన్న హారతి పాట. అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారతి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, స్థిరసుఖదాయిని మాతా జనని, స్థిరసుఖదాయిని మాతా జనని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారతి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని.
శారీ అని చెప్పాను కదా, కొత్త శారీ అని చెప్పని ఈ శారీ తీసుకున్నాను. ఈ కలర్ అసలు నాకు నా వార్డ్రోబ్లో లేదనే చెప్పాలి. ఇది ఎలా ఉందంటే మెంతి కలర్ అంటాం కదా మనం, మెంతులు కలర్, లేకపోతే మెహందీ గ్రీన్ అంటాము, సంథింగ్ అలా అనిపించింది నాకు. ఇది మొత్తం స్కాలప్ బార్డర్ వచ్చింది, కిందంతా ఫుల్ షైనీ చమ్కీ చమ్కీలన్నీ బాగా, అంటే ఇలా చిన్న చిన్న స్టోన్స్, ఇలా బీడ్స్ మొత్తం అంతా ఉంది. వెనకాల ఏంటంటే ఇలా మనకి ఫీజింగ్ తోటి సపోర్ట్గా కూడా ఉంది, ఎందుకంటే కొంచెం ఇలాంటి హెవీ బార్డర్స్ ఉన్నప్పుడు మరీ ఎక్కువ ఫాలింగ్గా ఉండకుండా ఉంది. మొత్తం శారీ అంతా కూడా ఇవి ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్ అలాంటివి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలాంటి చీర. ఇది ఎక్కడ తీసుకున్నాను అంటే నా చిన్ననాటి స్నేహితురాలు, నేను 9th class వరకు తాళ్ళపూడిలో చదువుకున్నాను. 10th క్లాస్కి అనపర్తి వచ్చేసాను అనమాట. 9th వరకు మేము ఫ్రెండ్స్, అంటే క్లాస్మేట్స్. తను కూడా ఈ మధ్య రీసెంట్గా ఏంటంటే ఆన్లైన్ శారీ బిజినెస్ అవి స్టార్ట్ చేసింది. అంటే ఇప్పుడు అందరూ లేడీస్ చేస్తున్నారు కదా, సో తను కూడా స్టార్ట్ చేసినప్పుడు మా గ్రూప్లో పెట్టింది, మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయాలి అని చెప్పని. ఎందుకంటే చిన్ననాటి స్నేహితులు ఆ మాత్రం మనకి ఆ క్లోజ్నెస్ ఉంటుంది కాబట్టి, సిరి నువ్వు తీసుకో శారీ నీకు నచ్చుతుంది మంచిగా, నువ్వు కూడా నాకు ఏదైనా సపోర్ట్ చేస్తే మీ సబ్స్క్రైబర్స్ చెప్తే, ఎందుకంటే జెన్యూన్ కాబట్టి నాతో పాటు కలిసి చదువుకున్న అమ్మాయి, మేము టచ్లోనే ఉన్నాం, వాట్సాప్లో ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాము. శారీస్ అంటే తనకి చాలా ఇంట్రెస్ట్, తనకంటూ ఒక పేరు సంపాదించుకోవాలి అని చెప్పని శారీస్ బిజినెస్ అది స్టార్ట్ చేసింది. సో మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్క చీర తీసుకున్నాం అనమాట. నేను ఈ చీర తీసుకున్నాను. ఇప్పుడు ఈ కలర్ నాకు రేర్గా అనిపించింది, మిగతావన్నీ కొంచెం హెవీగా అనిపించాయి. బట్ నాకు ఎందుకునో చిన్న చిన్న పార్టీస్కి ఇలాంటిది కట్టుకోవాలి అని అనిపించి ఈ శారీ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ చెప్తే మీరు నమ్మరు, అంటే నేను చెప్తే మీరు నమ్మరు. ఇది ఎంతో తెలుసా? జస్ట్ 1350. నేనైతే ఆశ్చర్యపోయి ఇది ఎంత తక్కువ రేటుకి ఇంత హెవీగా వచ్చిందా అని చెప్పని. ఎందుకంటే అసలు మామూలుగా లేదు, పార్టీ వేర్గా అనిపిస్తుంది అసలు నిజంగానే. ఫుల్ నైట్ టైం అంటే మీకు ఇక్కడ ఇలా చూపిస్తే తెలియట్లేదు కానీ ఇలా మీద జస్ట్ ఇలా వేసుకుంటేనే చాలు, ఏదో షైనీ షైనీగా మెరిసిపోతున్నట్టుగా ఉంది. నైట్ శారీస్ ఏంటంటే నైట్ టైం బాగా తెలుస్తాయి. ఇది శారీ కింద పైన కూడా సేమ్ ఇలాగే వచ్చింది, బార్డర్ అంతా కూడాను. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగే వచ్చింది బ్లౌజ్ కూడా. సో ఈ శుక్రవారానికి కొత్త చీర అయితే వచ్చింది. ఇది నేను తీసుకున్న చీర అనమాట. తనది వాట్సాప్ గ్రూప్ అది ఇస్తానంటే మా ఫ్రెండే జెన్యూన్గా ఉంటుంది. తన ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు శారీస్ గురించి నాకు ఎక్కడ నచ్చింది అంటే, అందరికీ ఒక్కొక్కటి శారీస్ జస్ట్ పోస్ట్ చేసేస్తారు. బట్ శారీస్ మనం ఎలా కొనుక్కోవాలి, ఎలాంటి క్వాలిటీ ఉంటాయి, ఎందుకు అంత ఇష్టంగా ఒక శారీని మనం కొనుక్కుంటాము అన్నది తన మాటల్లో చెప్పింది. నాకు అదైతే ఎంత బాగా నచ్చిందో అంటే కొత్తగా అనిపించింది. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ చూడండి, తనది ఆ రీల్స్ చూసి మీకు నచ్చితే తీసుకోండి. బట్ తనకేంటంటే ఇంట్రెస్ట్ ఇవన్నీ బాగా, ఇప్పుడు చూడండి నాకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది ఒక రకంగా ఏదైనా కట్టుకోవాలని చెయ్యాలని, అలా ఒక్కొక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంది కదా. మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మంచిగా శారీస్ మీకు డిజైన్ అది కూడా చేస్తుంది. ఒకసారి తన పేజ్ని ఫాలో అవ్వండి, వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. మంచి మంచి శారీస్ పెడుతుంది విత్ రీజనబుల్ కాస్ట్. హై ప్రైస్లో ఉన్నవి ఏం కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. మంచిగా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా తన పేజ్లో ఉన్నాయి. నా చిన్ననాటి స్నేహితురాలు. సో మీకు కూడా మంచిగా నచ్చుతుంది అనుకున్న నా పేజ్, తన శారీస్ కలెక్షన్ అదిను తప్పకుండా మీరు కూడా పేజ్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే అప్పుడు పర్చేస్ చేయండి, ఓకేనా? ఈ శారీ మళ్ళీ కట్టుకున్నప్పుడు దీని బ్లౌజ్ అది ఇంకా నేను కుట్టించలేదు, శుక్రవారం కదా మీకు చూపిద్దామని చెప్పని షేర్ చేస్తున్నాను. మళ్ళీ అన్నీ కట్టుకుని దీనికి మంచిగా ఏదైనా ఇప్పుడు దీనికి మళ్ళీ డిజైన్ చేయాలనిపిస్తుంది నాకు, బ్లౌజ్ని కానీ జ్యువెలరీ కానీ ఏదైనా మంచిగా డిజైన్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే అంత ఇష్టంగా తీసుకున్నాను నేను అని చెప్పని.
సో ఈ శారీ కట్టుకున్నప్పుడు ఎలా ఉందండి మీరు చూద్దరు, కానీ ఎప్పుడప్పుడు ఒక శుక్రవారం కట్టేస్తాను బ్లౌజ్ రెడీ చేసుకుని. సో ఇంకా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది వీడియో, నా శారీ ఎలా ఉంది, పూజ ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది, పాట ఎలా ఉంది అన్నీ నాకు తప్పకుండా చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంట్లో ఉంటే కనుక తప్పకుండా పూజ అది చేసుకుని మీకు షేర్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.